Hello,
Hello, good afternoon అండి.
గుడ్ ఆఫ్టర్నూన్.
ఇది
అవునండి,
చెప్పండి సార్. ఇది forty six thousand thirty nine rupees ఉంది టోటల్.
మీరు ఓకే, మీరు ఎవరు?
మేనేజర్ అండి మా దుకాణం.
మధుకర్. ఓకే, సెటిల్మెంట్ అన్నాను ఇంతకుముందు మేడంకి. నేను ఆల్రెడీ సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నాను. చెప్పండి, మీరు ఏ దాకా ఇవ్వగలుగుతారు?
సెవెన్ సెవెంటీ పర్సెంట్ వేవర్ ఉంది సార్.
ఓకే, అంటే థర్టీ పర్సెంట్ పే చేయాలి.
మీ ఫార్టీ సిక్స్ థౌసండ్ ఉంది కదా, దాంట్లో సెవెంటీ పర్సెంట్ వేవర్ అవుతుంది, థర్టీ పర్సెంట్ కట్టాలా.
నా ప్రిన్సిపల్ ఎంత ఉంది?
ప్రిన్సిపల్ వచ్చేసి థర్టీ సెవెన్ ఉంది, thirty seven thousand nine seventeen.
Okay, అయితే నాకు సిక్స్ థౌసండ్కు సెవెన్ థౌసండ్కు సరిగ్గా గుర్తులేదు. ఒక టైంలో వచ్చింది నాకు సెటిల్మెంట్. కాకపోతే ఆ టైంలో నాకు ఫండ్ లేక నేను పేమెంట్ చేయలేకపోయినాను. కొంచెం ఆ అమౌంట్ ఏమన్నా చేయగలుగుతారా మీరు?
Actual ఏంటంటే యాక్చువల్ ఏంటంటే లాస్ట్ మంత్ దసరా టైంలో ఏంటంటే కొన్ని అకౌంట్లకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పెట్టారు ఓన్లీ త్రీ డేస్.
చెప్పండి. ఆహా, నేను నేను సిక్స్ మంత్స్ అన్నాను. సిక్స్ సెవెన్ మంత్స్ అయింది. మీ నాకు తెలిసి మీ స్క్రీన్లో కనిపిస్తుందేమో.
నేను లాస్ట్ మంత్ అది చెప్తున్నా. లాస్ట్ మంత్ ఏంటంటే కొన్ని కస్టమర్లకు అంటే బ్యాంకు నుంచి డైరెక్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఈ కస్టమర్కు ఇవ్వండి అని పెట్టారు మెయిల్.
ఓకే ఓకే
అంటే మొత్తం కస్టమర్ కాదు, కొన్ని కస్టమర్లకే.
ఓకే
ఓకే, ఆ కస్టమర్లకి ఏంటంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వేవర్ పెట్టారు ఓన్లీ త్రీ డేస్ లోపల. ఆ త్రీ డేస్ లోపల ఎవరైతే సెటిల్మెంట్ చేసుకుంటారో వాళ్ళకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వేవర్ వస్తుంది. ఆ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఏంటంటే మళ్ళీ సెవెంటీ సెవెంటీ ఫైవ్ పెట్టారు దీపావళికి. ఆఫ్టర్ దివాళీ తర్వాత మళ్ళీ నార్మల్ సెవెంటీ కింద వచ్చింది.
ఓకే, మీరు ఎంత ఎంతవరకు ఇవ్వగలుగుతారు?
సెవెంటీ ఉంది సార్. మీకు ఫోర్టీన్ థౌజండ్ అవుతుంది సెటిల్మెంట్ మీ కరెంట్ బ్యాలెన్స్ పైన.
ఓకే,
ఓకే, ఒకవేళ మీకు లేదు మీరు నేను వాడుకున్న అమౌంట్ బట్టి అయితే మీకు కరెంట్ బ్యాలెన్స్ ప్రిన్సిపల్ పైన అయితే eleven thousand three seventy five రూపీస్లో సెటిల్మెంట్ అవుతుంది. మీరు దాంట్లో వాడుకున్నారు మీ card limit eleven thousand three seventy five.
అంటే నేను నేను ఏమంటున్నానంటే చూడండి, ఒక సిక్స్ ఫైవ్లో సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో.
Only waiver final seventy ఉంది. మీకు నమ్మకం లేకపోతే మెయిల్ పెట్టండి.
అయ్యో, నేను నమ్మకం అనేది ఏముందండి.
మెయిల్ పెట్టచ్చు. మెయిల్ పెట్టండి, మెయిల్కి మీకు కూడా అప్డేట్ వస్తుంది కదా.
ఎందుకంటే ఇప్పుడు ఇవ్వడానికన్నా నా దగ్గర ఉంటేనే నేను ఇస్తాను. మీరు కట్టేది బ్యాంక్కి పోయేది అది అట్లా.
అవును.
మనకు ఎందుకంటే ఇప్పుడు నేను ఎయిటీ పర్సెంట్ ఇచ్చి వాళ్ళు మెయిల్లో రిజల్ట్ కొట్టేస్తారు. అది ఉంది ఫైనల్ సెవెంటీ. నేను అందుకోసమే డైరెక్ట్ సెవెంటీ చెప్పాను, మళ్ళీ మీకు ఫిఫ్టీ సిక్స్టీ కూడా చెప్పాలి.
చూడండి చూ
డైరెక్ట్ ఉంది సెవెంటీ కాబట్టి సెవెంటీ చెప్పాను నేను.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర అంత ఫండ్ లేదు. యాక్చువల్లీ లాస్ట్ మంత్ నేను ఒక బ్యాంక్ సెటిల్మెంట్ చేయించాను, అంటే మన అమెజాన్ది, అమెజాన్ పే లేటర్ ఉంటుంది కదా, forty eight thousand four thousand five హండ్రెడ్లో చేయించాను.
ఏం కార్డు అది బ్యాంక్లో ఉంది అది.
అది యాక్చువల్లీ అది సెక్యూర్ అనేది
అంటే వేరే క్రెడిట్ కార్డు ఏమన్నా వేరే బ్యాంక్ చేసుకున్నారా?
ఆర్బీఎల్ చేయించాను కదా, ఆర్బీఎల్ రెండు లక్షలది ముప్పై వేలే చేయించా.
పెట్టండి లెటర్, అది అదే అప్రూవల్ తీసుకున్నాను వేవర్లా.
ఆల్రెడీ ఆల్రెడీ నేను త్రీ టైమ్స్ పెట్టాను నేను మీ ఎస్ బ్యాంక్ వాళ్ళకి. త్రీ
నాకు పెట్టండి సార్, నేను అదే వేవర్ అప్రూవల్ నేను మెయిల్ పెట్టేస్తాను. ఇప్పుడు ఆర్బీఐది ఆర్బీఐ వాళ్ళు ఇచ్చారు కదా, సో నేను మెయిల్ ఆ లెటర్ అడ్రస్ పెట్టేసి నేను బ్యాంక్కి అప్రూవల్ తీసుకుంటాను. సేమ్ వేవర్లో నాకు అప్రూవల్ ఇవ్వమని నేను తీసుకుంటాను. ఆ వేవర్లో మనకి ఎంత అవుతుంది అనేది ఇస్తాను. ఇప్పుడు ఆర్బీఎల్ బ్యాంక్ ఎంత ఇచ్చింది, సపోజ్ ఆర్బీఎల్ బ్యాంక్ మీకు ఎయిటీ పర్సెంట్ సపోజ్
ఇది దగ్గ ఇది దగ్గర దగ్గర ఫిఫ్టీన్ పర్సెంట్, పదిహేను పర్సెంట్ one lakh one lakh ninety thou ninety nine thousand thirty.
ఒకవేళ పదిహేను అంటే మనం వాళ్ళు ఫిఫ్టీన్ ఇస్తే, అదే సార్ వాళ్ళు ఫిఫ్టీన్ ఇస్తే మాకు ట్వంటీ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మేము ఎయిటీ ఇవ్వాలా, ట్వంటీ కలెక్ట్ చేయాలా. అయితే మీకు ట్వంటీలో ఎంత అవుతుంది?
మీ దగ్గర నార్మల్ అంటే నార్మల్ ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, ఫీడ్బ్యాక్ ఒకసారి చెక్ చేయండి ఏముంది నా తరపు నుంచి, కస్టమర్ ఏం చెప్పిండో ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా.
లేదు సార్, ఓన్లీ ఎట్లా అంటే మనకు మీది account current balance, principal balance, మీరు బ్యాంక్లో ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో అది ఉంటుంది.
ఓకే, మీరు యాక్చువల్లీ ఇప్పుడు మీరు ఏజెన్సీ నుంచా లేకుంటే డైరెక్ట్ బ్యాంక్ నుంచా?
డైరెక్ట్ బ్యాంక్ నుంచి అండి, డైరెక్ట్ బ్యాంక్ నుంచే. ఎందుకంటే బ్యాంక్ మేనేజర్ దగ్గర టోటల్ డీటెయిల్స్ ఉంటుంది. సో మేము డైరెక్ట్ వాళ్ళకి అప్రూవల్ అంటే ఏంటంటే ఇది ఉంటుంది అన్నట్టు మా దగ్గర ఫైల్ పంపిస్తారు, ఈ కస్టమర్లకు ఇంత సెటిల్మెంట్ ఇవ్వండి, ఈ కస్టమర్లకు డీపీడీ ఉంటుంది కదన్న, six months one year one year ఆ డీపీడీ ప్రకారం వాళ్ళు వేవర్ పెడతారు అన్నట్టు.
ఓకే.
మీకు లెటర్ అనేది కూడా బ్యాంక్ నుంచి వస్తుంది, నా తరపు నుంచి ఏం రాదు. నేను ఇక్కడ నుంచి రిక్వెస్ట్ రైజ్ చేస్తా, బ్యాంక్ వాళ్ళు మీకు అఫీషియల్ మీ అఫీషియల్ మెయిల్కి లెటర్ వస్తుంది. లెటర్ వచ్చిన తర్వాత మీరు లెటర్ చదివిన తర్వాతనే ఓకే మీకు ఏదైతే బ్యాంక్ నుంచి లెటర్ వచ్చిందో అదే మెయిల్కి మీరు రిప్లై ఇచ్చి లెటర్ రిసీవ్ అయింది పేమెంట్ చేసి కూడా అదే మెయిల్కి మీరు రిప్లై ఇస్తే అప్డేట్ అయిపోతుంది.
అవునా? అయితే నేను మీకు రేపైనా రేపు పంపించాలన్నా లెటర్?
ఇప్పుడు పెడితే ఇప్పుడు రిక్వెస్ట్ రేజ్ చేసేస్తాను అదే వేవర్లో.
ఇప్పుడు లేదు లెటర్ నా దగ్గర, ఇంట్లో ఉంది, అది పెన్ డ్రైవ్లో పెట్టా.
మెయిల్లో ఉంటుంది కదా మీకు మెయిల్.
మెయిల్ నేను క్లియర్ చేస్తూ మెయిల్ అనేది క్లియర్ చేస్తుంటాను, నేను పెట్టను. స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది కదా దాని.
పెట్టేది పెడితే మరి ఎయిటీ వాళ్ళు ఎయిటీ మనం ఎయిటీ ఇవ్వచ్చు. ఆ లెటర్ పక్కన అయితే ఎయిటీ ఇవ్వచ్చు. ట్వంటీ పర్సెంట్ మీరు చేసుకోండి. ట్వంటీ పర్సెంట్ అంటే మీకు
సరే చూద్దాం, నేను రేపు పెడతాను చూడండి మీరు. నేను పెట్టిన తర్వాత మీరు ఎంతలో ఇస్తారో మనకు ఒకవేళ ఓకే అనిపిస్తే చేపించేద్దాం.
other bank sir other bank ఉంటే మాకు ఎయిటీ ఇవ్వాలి. ఏ బ్యాంక్ సెటిల్మెంట్ లేకపోతే సెవెంటీ ఇవ్వాలి అంతే.
ఓకే, మీ పేరేమన్నారు మీరు?
మధుకర్ సార్.
మధుకర్ గారు. మీరు మేనేజరేనా? షూరా?
అవును, మేనేజర్ మేనేజర్
మీరు మేనేజర్ మాట్లాడుతున్నారు కానీ పక్కకి ఎవరో గట్టిగా అరుస్తున్నారు కస్టమర్ మీద, అందుకే డౌట్ వస్తుంది నాకు.
అవును కాల్
మేనేజర్ ఉన్నా కానీ కూడా కస్టమర్ మీద అట్లా రేజ్ చేస్తున్నారు, రేస్ అవుతున్నారు అంటే డౌట్ వస్తుంది.
సార్, ఇప్పుడు కాలింగ్ ఫీడ్బ్యాక్ అయితే ఉంటుంది కదా. బ్యాంక్ మాకు డేటా ఇచ్చినప్పుడు మేము కూడా కాలింగ్ చేపిస్తాం కదా మా డిపార్ట్మెంట్.
కాలింగ్ గురించి నేను అంటలేను, కాలింగ్ గురించి అంటలేను. ఆయన అరుస్తున్నాడు అంటే కస్టమర్ మీద షౌట్ చేస్తున్నాడు అనమాట, చాలా గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. అంటే నార్మల్లీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే బెదిరిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు, దాని గురించి నేను అడిగాను.
అంటే కొందరు కస్టమరు
అంటే మేనేజర్ ఉన్నాక ఇట్లా చెయ్యరు కదా.
మీకు ఇప్పుడు కాలింగ్ అనేది సార్ కస్టమర్ రెస్పాన్స్ బట్టి. ఇప్పుడు మీరు ఎంత మంచిగా మాట్లాడుతున్నారు, ఇప్పుడు మీకు ఎలా మాట్లాడితే ఆ విధంగా మాట్లాడతారు. కస్టమర్ అరుస్తే వాళ్ళు కూడా అరుస్తారు అంతే. మీకు ఒక డౌట్ ఉంటే బ్యాంక్ రండి సార్, బేగంపేటకి.
ఇప్పుడు ఒక విషయం చెప్పాలి నా మధుకర్ గారు, ఒక ఒక చిన్న మాట చెప్తాను. నా అకౌంట్ ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉంది ఒకసారి చెక్ చేసి చెప్పండి నాకు.
రికవరీ కింద ఉందన్న.
ఓకే, రికవరీ అంటే ఏ స్టేజ్?
ఫైనల్ ఇక మొత్తం బకెట్ నుంచి డైరెక్ట్ రికవరీ, ఫైనల్ రికవరీ.
నేను నేను అదే అడుగుతలేను. రికవరీ అంటే అంటే దీన్ని కూడా నేను ఒక క్వశ్చన్ ఇస్తాను. రికవరీ అంటే ఏ స్టేజ్ అంటే ఇప్పుడు రైట్ ఆఫ్ లో ఉందా, వింటేజ్ లో ఉందా, లేకుంటే రైట్ ఆఫ్ లో ఉంది కదా.
రైట్ ఆఫ్ రైట్ ఆఫ్లో ఉందా?
అంటే ఆల్రెడీ రికవరీలో వచ్చి కూడా జమానా అయిపోయేది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది రికవరీ అయితేనే ఉంది.
ఫైనల్ అంటే రికవరీ రికవరీ రైట్ ఆఫ్ ఒకటే కదన్నా. బకెట్ నుంచి బకెట్ వన్ నుంచి బకెట్ ఎక్స్ వరకు ఉంటుంది. అక్కడ ఏంటంటే బకెట్ వన్ నుంచి బకెట్ ఎక్స్ వరకు మీకు ఏమైనా పెనాల్టీ పెనాల్టీ ఉంటే రిమూవ్ చేసి వాళ్ళు మొత్తం అమౌంట్ అనేది పే చేయించుకుంటారు.
ఓకే ఓకే
ఎక్స్ బకెట్ దాటిందంటే రికవరీ వస్తుంది. రికవరీ వచ్చిన తర్వాత చార్జెస్ అనేది రిమూవ్ అనేది కాదు.
ఓకే మీరు ఎక్కడ ఉండేది?
రికవరీకి ఒకసారి
మీరు ఉండేది ఎక్కడ?
బేగంపేట అన్న.
కాదు, మీరు ఉండేది ఎక్కడ? మీ హౌస్, మీ కాదు మీ ఇల్లు.
ప్రాపరా? ప్రాపర్ మా ఇల్లా బైసా
అంటే మా హైదరాబాద్ లో ఏడుంటారు?
ఇక్కడ అమీర్పేటలో
అమీర్పేటలోనే ఉంటారా? ఓకే, అండ్ దగ్గర ఉంటే కలుద్దాం మన ఈవినింగ్ ఒకసారి కలుస్తారేమో, ఎందుకంటే మీతో మా మీతో మాట్లాడి నాకు మంచిగా అనిపిస్తుంది, అలా కలుద్దామని.
ఉండేది అమీర్పేట. రండి, బ్యాంక్ వచ్చేసండి డైరెక్ట్ బ్యాంక్ వచ్చి మాట్లాడి సెటిల్మెంట్ చేసుకోండి.
అయ్యో బ్యాంక్ బ్యాంక్ వచ్చినా ఉపయోగం ఏం లేదండి.
దాంట్లో ఎందుకు ఉండదన్న బ్యాంక్ వచ్చి? బ్యాంక్లోనే కదా చాలా మంది కస్టమర్ బ్యాంక్ వచ్చి మొత్తం స్టేట్మెంట్ మొత్తం చెక్ చేసి సెటిల్మెంట్ చేసుకుంటారు.
అలా అంటారా? సరే చూస్తాను, ఒకవేళ సాటర్డే ఫ్రీ ఉంటాను, సాటర్డే కాల్ చూస్తాను, ట్రై చేస్తాను రానికి. ఒకవేళ వీలైతే కాలేజ్.
వస్తా అంటే బ్యాంక్ వచ్చి చేసుకోండి, లేదంటే చేయమంటే ఇక్కడ నుంచి రేట్ చేస్తాను. అలాగా
ఫస్ట్ మనకి అమౌంట్ అనేది డిసైడ్ కావాలి కదా. ఒక అమౌంట్ డిసైడ్ అయితే ఇప్పుడు నాకు కూడా కట్టడానికి బాగుంటుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మీ ఎస్ బ్యాంక్ వాళ్ళు ఏం చేశారంటే నా పర్మిషన్ లేకుండా లెటర్ రేజ్ చేసారు. నా దగ్గర లెటర్ ఇంకా ఉంది. ఇక మీరు రేజ్ చేసారు కదా, మీరు కట్టుకోండి అని చెప్పిన.
ఆల్రెడీ బ్రేక్ అయిపోయిందేమో, బ్రేక్ బ్రేక్ అయిపోయింది.
నేను ఆల్రెడీ నేను చెప్పాను, మీరు రేజ్ చేసారు కదా మీరే కట్టుకోండి, నేను కట్టను అని చెప్పాను.
ఇప్పుడు మా దగ్గర ఎట్లుందంటే డైరెక్ట్ మీరు సెటిల్మెంట్ రేజ్ చేయమన్నప్పుడు దాంట్లో మేము మెన్షన్ చేస్తాం పేమెంట్ డేట్ అనేది. ఇప్పుడు ఈ రోజు రేజ్ చేస్తే మనకు టూ డేస్ తర్వాత లెటర్ వస్తుంది అప్రూవల్ రావడానికి. ఈ రోజు రిక్వెస్ట్ రేజ్ చేస్తే రేపు మనకు అప్రూవల్ అనేది వచ్చేస్తుంది, కన్ఫర్మేషన్ అనేది. మళ్ళీ దాంట్లో రిజెక్ట్ అవుతుందా కూడా మనకు గ్యారంటీ లేదు కదా సార్ పైనుంచి, అదొకటి. సో వాళ్ళు అప్రూవల్ అయిందని పెట్టేస్తారు. అప్రూవల్ అయిన తర్వాత మళ్ళీ ఫైవ్ సిక్స్ సెవెన్ అవర్స్లో లెటర్ వస్తుంది మీకు అఫీషియల్ మెయిల్ ఐడికి. లెటర్ వచ్చిన తర్వాత, ఎందుకంటే మేము మెయిల్ రిక్వెస్ట్ రేజ్ చేసినప్పుడు డేట్ వేస్తాము, మీ పేమెంట్ డేట్ అనేది అట్లా.
ఇంకో ఇంకొక చిన్న డౌట్, ఒక చిన్న డౌట్ క్లియర్ చేసుకోవాలన్నా, మీరు ఏమనుకోకపోతే.
అందుకోసమే ప్రాపర్ చెప్పండి.
చాలా పొలైట్ గా మాట్లాడుతున్నారు మీరు, ఇంతకు ముందు చాలా ర్యాష్ గా మాట్లాడుతుండే నాతోటి, నాకు అదే అర్థం కాలేదు ఎందుకు అలా. చాలా పొలైట్, చాలా పొలైట్ అంటే చాలా పొలైట్ గా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు
ఇంతకుముందు ఎట్లా ఉంటుండే తెలుసా, కడతావా కట్టావా, నేను ఇది చేస్తా, నేను అది చేస్తా అని చాలా చేసిర్రు నా దగ్గర. కాకపోతే ఏ ఉపయోగం లేకుండా అయిపోయింది, ఏం చేయలేకపోయారు.
ఏం ఒకటి అమౌంట్ లేకపోతే ఏం చేసినా ఏం లాభం వస్తుంది చెప్పండి. ఇప్పుడు మీ దగ్గర అమౌంటే లేదు, ఇప్పుడు మీ పైన ఆర్సీ
నేను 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 అదే అంటున్నాను. ఇంతకుముందు చాలా అన్నారు నాకు, నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, నేను రికవరీ ఏజెంట్ ఇంటికాడ పంపిస్తాను, కూర్చుంటాడు. నేనన్నా ఒక టెంట్ వేసుకొని కూర్చోమను, నాకు ఏం ప్రాబ్లం లేదు. ఓ చాలా జరిగినాయి.
ఎవరికైనా క్లోజ్ చేయాలని ఉంటుంది కదా అన్న, మీకని కాదు ఎవరికైనా, మీ ప్లేస్లో ఎవరున్నా క్లోజ్ చేయాలని ఉంటుంది అమౌంట్, ఎవరికైనా అమౌంట్ అదే కదా. ఇప్పుడు మాకేంది బ్యాంక్ బ్యాంక్ ఇస్తుంది గింత వేవరు, మేము అదే చెప్తాం కస్టమర్కి, అన్న బ్యాంక్ ఇస్తుంది ఎక్స్ట్రా తీసుకో.
ఓకే, నేను కానీ కొంతమంది ఏం చేస్తారంటే పర్సనల్ గా తీసుకుంటారు. అంటే రికవరీ ఏజెంట్లు ఏం చేస్తారంటే పర్సనల్ గా తీసుకొని ఇక కస్టమర్ కూడా ఎట్లా ఉంటాడంటే ఇక నా దగ్గర ఒక రూపాయి అయినా తీసి చూపి అని అనేస్తాడు నా సొంటోడు. మజా కాదు, సీరియస్ గా సీరియస్ గా అన్సెక్యూర్ లోన్ ఎవరు ఏం చేస్తారు చెప్పండి మీరే.
అంతే అంతే. పర్సనల్ అమ్మా, పర్సనల్ తీసుకోవడానికి ఇప్పుడు మనకు మన మన నా ఓన్ బ్యాంక్ కాదు కదా ఇది.
నేను నా దగ్గర కాల్ రికార్డ్స్ ఉన్నాయి, నేను సెండ్ చేయమంటే సెండ్ చేస్తాను, మీ నంబర్ ఇవ్వండి, నేను సెండ్ చేస్తాను. వినండి, నేను వెరిఫై ఎలా చేస్తాను తెలుసా, నా కార్డ్ నెంబర్తో వెరిఫై చేపిస్తాను. ఇంకా ఏంటంటే నా అకౌంట్ డీటెయిల్స్ అని వెరిఫై చేపిస్తాను.
పర్సనల్ తీసుకో. మనం జాబ్ చేస్తున్నాం, వాళ్ళు మనకు అప్పచెప్పారు, ఇంత ఎవరేమన్నారు ఇచ్చాము.
ఇప్పుడు నా అకౌంట్ వచ్చి దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది, అవునా కదా? టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ ఎందుకు జరిగింది? మీ టెలికాలర్ నాతో చేసిన విధానం, అంటే మాట్లాడే విధానం వల్ల టూ ఇయర్స్ జరిగింది అది. నేను అదే అంటున్నాను, నాకు వేవర్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేస్తాను. వేవర్ ఇవ్వకపోతే ఇది నడుస్తూనే ఉంటది కదా, దానికి మనం ఏం చేయలేము. మీరు ఎంత తనలన్నా ఎంత ఏం చేసినా కానీ కస్టమర్ ఇవ్వాలనుకుంటేనే డబ్బులు తీయగలుగుతారు మీరు, లేకుంటే అప్పటిదాకా తీయలేరు, అవునా కదా?
అంతే మరి, అంతే. ఎవరికైనా ఎవరు
కొంతమంది కొంతమంది పర్సనల్ గా పోయారన్నమాట ఇంతకుముందు నాతో. నేను అందుకే అడిగాను, చాలా పొలైట్ గా మాట్లాడుతున్నారు.
ఎవరు?